ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రోజురోజుకు దిగజారుతున్నాయి. ప్రజాస్వామ్యంలో ఎవరి అభిప్రాయాలు వారు చెప్పడం తప్పులేదు. ప్రత్యర్థులపై భౌతిక దాడులు చేయడం మాత్రం ప్రజాస్వామ్య మనుగడకు తీవ్ర విఘాతాన్ని కలిగిస్తాయి. జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రలో భాగంగా విజయవాడలో పర్యటిస్తుండగా ఎవరో ఒక అగంతకుడు రాయి విసిరాడన్న వార్త సంచలనం రేపింది. ఆ రాయి సరాసరి జగన్మోహన్ రెడ్డి కంటిపైనున్న నుదుటను రాసుకుని పక్కనే ఉన్న వెల్లంపల్లి కంటిని తీవ్ర గాయపరిచిందన్నది ఆ వార్త. అంత గురిచూసి కొట్టిన వ్యక్తి తప్పనిసరిగా ఒలింపిక్స్లో పాల్గొనగలిగే శక్తి సామర్థ్యం ఉన్నవాడు అనేది వేరే విషయం. ప్రస్తుత విషయానికొస్తే ఈ సంఘటనపై వైసీపీ నుండి సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర జన నీరాజనాల మధ్య అప్రతిహతంగా జగజ్జయమానంగా ఇడుపులపాయలో మొదలై ప్రస్తుతం ఇక్కడ గుంటూరు పూర్తి చేసుకుని నిన్న ఎన్టీఆర్ జిల్లాలో ప్రవేశించింది. దాదాపు మూడు నాలుగు గంటల పైగా ఆలస్యంగా జనం తండోపతండాలుగా రావడము, ఎక్కడికక్కడ కదలనీయకుండా స్లోగా పోతున్నందువల్ల జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది. అవి ఫస్ట్ రాగానే మాకు అంత సీరియస్నెస్ తెలియలేదు. అది ఎట్లా వచ్చి తగిలి ఉంటుంది, ఏదైనా ఇదే ఉంటుందా పొరపాటున అనుకుంటే మళ్ళీ వెల్లంపల్లి శ్రీనివాస్ పక్కన తగిలింది అన్నారు. తగలడం కూడా చాలా సెన్సిటివ్ పార్ట్కు దగ్గరగా జరిగింది. ముందుగా ఈ దారుణమైన ఘటనను, దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా నిర్ద్వందంగా ఖండిస్తున్నాం.
టీడీపీ అధికార ప్రతినిధి కూడా రాళ్ల దాడిపై మాట్లాడారు.
రాయితో దాడి జరిగింది. ముఖ్యమంత్రి గారు ఆయన చేత్తో ఇట్లా ఆయన నుదుటిని నుదుటిపైన చేయబెట్టుకుని రాయి దాడి జరిగిందని చెప్పి ఆయన అక్కడ నుంచోవటం, అక్కడ భద్రతా సిబ్బంది ఆయన చుట్టూ ఉన్నప్పుడు అటువంటి దాడి జరగగానే ఏ వివిఐపి పైన, ఏ జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్నటువంటి ఏ వ్యక్తికైనా, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి చుట్టూ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది చేతిలో బుల్లెట్ ప్రూఫ్ షీట్స్ ఉంటాయండి. మీరందరూ కూడా చూసే ఉంటారు, ఒక సూట్ కేసు లాగా పట్టుకుని తిరుగుతూ ఉంటారు పక్కన, అది బుల్లెట్ ప్రూఫ్ షీట్. అది ఎటువంటి ఇటువంటి దాడులు ఎప్పుడైనా జరిగితే ఇమ్మీడియట్గా దాన్ని ఓపెన్ చేసి ముఖ్యమంత్రి గారికి, ఆ వివిఐపికి అడ్డుగా దాన్ని పెడతారు, ఆయన్ని ప్రొటెక్ట్ చేయటం కోసం. మీరందరూ కూడా విజువల్స్లో చాలాసార్లు గమనించి ఉంటారు, ఒక సూట్ కేసు పట్టుకుని నడుస్తూ ఉంటారు పక్కన. That is nothing but a bullet proof sheet.
ఎవరేం మాట్లాడినా రాజ్యాంగం ప్రసాదించిన భావ ప్రకటన స్వేచ్ఛను దాడులతో నివారించాలనుకోవటం అవివేకం. అంతేకాదు, చట్టాన్ని ఉల్లంఘించడం అవుతుంది. భావ ప్రకటన స్వేచ్ఛను భంగం కలిగే ఇలాంటి సంఘటనలు సమర్థనీయం కాదు. అయితే ఈ క్రమంలోనే నిన్న చంద్రబాబు మాట్లాడుతుండగా కూడా రాళ్లు పడ్డాయట. అదేవిధంగా పవన్ కళ్యాణ్ సభలో కూడా రాళ్లు పడటం కొసమెరుపు. ఏది ఏమైనా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరగాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని రాజకీయ వార్తల కోసం ATV news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్స్ రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. పది మందికి షేర్ చేయండి. ధన్యవాదములు.